ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రను మేలు మలుపు తిప్పిన Kriya yoga అన్న ప్రక్రియ సాధకుడికి తన శ్వాసపై, తన మనస్సుపై, మరి తన ఆంతరంగిక ప్రాణశక్తులపై పట్టును ప్రసాదించే అత్యున్నతమైన ప్రాణాయామ ప్రక్రియ. అహం బాధిత ఉనికితో బాధపడుతోన్న సాధకుడిని విశ్వ చైతన్యం వైపు నడిపించే ఈ అద్భుత మనోభౌతిక శాస్త్రం వేల సంవత్సరాల క్రితమే శ్రీకృష్ణ పరమాత్మచే అర్జునుడికి ఉపదేశించబడింది. కాలక్రమంలో మరుగున పడిపోయిన ఈ Kriya yoga న్ని మళ్లీ పునరుద్ధరించి తన శిష్యుల ద్వారా ఆధునిక యుగానికి అందించిన మహోన్నత సద్గురుమూర్తి అమరయోగి శ్రీ శ్రీ Mahavathar Babaji. కొన్ని వందల సంవత్సరాలకు పూర్వం అందరిలాగే ఈ భూమి మీద జన్మించిన బాబాజీ సహజ మరణానికి అతీతమైన చిరంజీవతత్వాన్ని పొంది తమ క్రియాశక్తి దేహంతో ఇప్పటికీ సశరీరంగా హిమగిరులలో సంచరిస్తున్నారు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు అతీతంగా జీవిస్తున్న ఈ అమరయోగి ఉత్తరాఖండ్లోని రాణిఖేత్ హిమాలయ గుహలలో తన శిష్యులైన లాహిరి మహాశయులకు పూర్వజన్మ జ్ఞానాన్ని కలుగజేసి వారికి Kriya yoga శాస్త్రాన్ని బోధించి ప్రపంచ ఆధ్యాత్మిక రంగంలో నూతన శకానికి నాంది పలికారు. క్రీస్తుపూర్వం 2003 సంవత్సరం నవంబరు 30వ తేదీ కార్తీక పౌర్ణమి రోజున తమిళనాడు రాష్ట్రంలోని కావేరీ నది ఒడ్డున ఉన్న పరంగిపెట్టాయ్ అన్న కుగ్రామంలో శివభక్తులైన వేదాంత అయ్యర్ మరి జ్ఞానాంబ దంపతులకు శ్రీ బాబాజీ జన్మించారు. పుట్టుకతోనే దివ్య కాంతితో వెలిగిపోతున్న ఆ శిశువుకు తల్లిదండ్రులు నాగరాజు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. నాగరాజు తండ్రి ఆ గ్రామంలోని శివాలయంలో అర్చక స్వామిగా పనిచేసేవారు. నియమ నిష్ఠాభరితమైన దినచర్యతో వారు దేవాలయంలో విశ్వశాంతి యజ్ఞాలు జరిపిస్తూ ఉండేవారు. తమ తండ్రి గారి దినచర్యలో స్నానం చేయడం దగ్గర నుంచి ఆహారాన్ని వండటం, ఇతరులకు వడ్డించడం, తాము భుజించటం, మరి శాస్త్ర అధ్యయనాలు చేయడం అంతా కూడా ఆధ్యాత్మికతోనే నిండి ఉండడం చిన్నారి నాగరాజును ఆశ్చర్యానికి గురిచేసింది. పెరంగిపెట్టాయిలో ఉన్న మణి గురుకులంలో నాగరాజు విద్యాభ్యాసం చేస్తూ సమయం చిక్కినప్పుడల్లా అక్కడికి 17 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిదంబరానికి వెళ్ళేవాడు.
విశ్వలీలా నాటక సూత్రధారి అయిన చిదంబరేశ్వరుడు విలసిల్లే ఆ దేవాలయ నిర్మాణాన్ని అతడు నిశితంగా పరిశీలించేవాడు. మనిషి రోజుకు 21,600 సార్లు తీసుకునే శ్వాసను ప్రతిబింబిస్తూ 21,600 బంగారు ఇటుకలతో కట్టబడిన ఆ దేవాలయంలో మనిషి శరీరంలోని 72,000 నాడులను ప్రతిబింబించే 72,000 బంగారు శీలలతో ఆ ఇటుకలు బిగించబడి ఉన్నాయి. మానవ శరీరంలోని ప్రాణశక్తి కూడళ్లను ప్రతిబింబిస్తోన్న ఆ దేవాలయ నిర్మాణాన్ని చూస్తూ దీర్ఘాలోచనలో పడిపోయేవాడు నాగరాజు. దానికి తోడు అక్కడ నివసించే శ్రావ్యమైన భక్తి గీతాలు మరి పుణ్య కార్యక్రమాలు అతనిలో ఆధ్యాత్మిక భావనలకు బీజం వేశాయి. నాగరాజుకు 4 సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు ఒకసారి వాళ్ళ అమ్మ బాగా పండిన పనస పండుని మర్నాడు దేవునికి నైవేద్యం పెట్టడం కోసం అటక మీద ఉంచింది. అయితే ఆ పండు వాసనకి ఆకర్షితుడైన నాగరాజు అటక ఎక్కి కూర్చుని పండును కోసి తొనలను చక్కగా తినేశాడు. విషయం తెలుసుకున్న అమ్మ కోపం పట్టలేక గుడ్డ ముక్కలను అతని నోట్లో కుక్కి చేతులు కట్టేసి చీకటి గదిలో బంధించింది. ఊపిరి తీసుకోవడం కష్టమైన నాగరాజుకి ఆ క్షణంలో ఈశ్వర ప్రేరణ వల్ల చాలాసేపు ఊపిరి నిలిపి ఉంచగలిగే కుంభక సిద్ధి లభించింది. ప్రాణాయామ సాధనలోని ఈ ముఖ్య ప్రక్రియ కారణ జన్ముడైన నాగరాజుకి అలా చిన్నతనంలోనే అప్రయత్నంగా సిద్ధించడం గొప్ప విశేషం. ఇంతలో కోపం తగ్గిన తల్లి అయ్యో బిడ్డకు ఊపిరి అందడం లేదేమో అన్న కంగారుతో అతని నోట్లో నుంచి బట్టలు తీసివేసి కట్లు విప్పి గుండెలకు హత్తుకుంది. ఆ క్షణంలో నాగరాజుకి తల్లిపై ఎటువంటి కోపం గాని ద్వేషం గాని కలగకపోగా ఈ ప్రపంచంలో ప్రేమకు కేంద్ర స్థానం తల్లే అన్న సత్యం తెలిసింది. ఆ సంఘటనతో అతడు భవబంధాలకు అతీతమైన నిర్మల ప్రేమమూర్తిగా మారి చిన్మయత్వం వైపు అడుగులు వేయడం మొదలుపెట్టాడు. నాగరాజు 5 సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు ఒకసారి పరంగిపెట్టాయి గ్రామంలోని శివాలయంలో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహించబడ్డాయి. వాటిని చూడడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు కోకొల్లలుగా తరలివచ్చారు. చిన్నారి నాగరాజు కూడా ఉత్సాహంతో అక్కడికి వెళ్ళగా కొందరు అగంతులు అతడి తేజోవంతమైన రూపాన్ని చూసి అతనిని అపహరించారు.
పడవలో సముద్ర మార్గం గుండా కలకత్తా చేరి ఒక ధనిక బ్రాహ్మణుడికి అతడిని బానిసగా అమ్మివేశారు. ఆ ధనిక బ్రాహ్మణుడు కాస్త మంచివాడు, మరి పరోపకార బుద్ధిని కలిగి ఉన్నవాడు కావడంతో నాగరాజుకు మంచి భోజనం పెట్టి చక్కగా చూసుకునేవాడు. ఆ ధనికుడి ఇంటికి ఎంతో మంది భాగవతోత్తములు వచ్చి దైవనామ స్మరణ భజనలు మరి కీర్తనలు చేస్తుండేవారు. వాళ్లకు కావలసినవి అందిస్తూ నాగరాజు కూడా చక్కటి దైవ సంస్కారాన్ని అలవర్చుకున్నాడు. ఇలా వినయ విధేయతలతో నాగరాజు అందరినీ సేవిస్తున్న తీరుకు సంతోషపడిన అతని యజమాని అతనిని బానిస బంధం నుంచి విడుదల చేసి నీ ఇష్టం వచ్చినట్లు బ్రతుకు అని అతనికి స్వేచ్ఛను ప్రసాదించాడు. అలా తన యజమాని ఇంటి నుంచి బయటికి వచ్చిన నాగరాజు సాధు సన్యాసుల బృందంతో కలిసి ఉత్తర దక్షిణ భారతదేశ యాత్రలు చేశాడు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, రామాయణ, మహాభారత ఇతిహాసాలను అధ్యయనం చేసి ఎన్నో శాస్త్ర చర్చలు చేశారు. చివరికి మాటలు మార్గనిర్దేశం మాత్రమే చేస్తాయి, కానీ సత్యాన్ని తెలియజేయలేవు. కనుక సత్యాన్ని తెలుసుకోవాలంటే శాస్త్రీయ బోధనలకు మరి హేతుబద్ధ పరిజ్ఞానానికి అతీతమైన దివ్య మార్గంలో వెళ్ళాలి అని తెలుసుకుని ఆ దివ్య మార్గం కోసం ఎంతగానో తపన చెందారు. ఇలా అతడు కొందరు సన్యాసులతో కలిసి తన 11వ ఏట కాశీ నుంచి కాలినడకన శ్రీలంకలోని సుబ్రహ్మణ్య క్షేత్రమైన కతిర్గమ అనే కార్తికేయ గ్రామం చేరుకున్నాడు. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ రూపంలో కాకుండా యంత్ర రూపంలో కొలవబడతాడు. అక్కడ భోగనాథుడు అనే సిద్ధుడిని దర్శించుకున్న నాగరాజు అతడికి శిష్యుడిగా అయ్యాడు. కతిర్గమ క్షేత్రాన్ని స్థాపించిన భోగనాథుడు అతడికి సుబ్రహ్మణ్య మంత్రాన్ని మరికొన్ని ప్రత్యేకమైన ధ్యాన పద్ధతులను ఉపదేశించారు. గురువు మార్గదర్శకత్వంలో నాగరాజు అక్కడే ఒక వట వృక్షం కింద కూర్చొని 6 నెలల పాటు తీవ్రమైన మంత్ర సాధనలు మరి ధ్యాన సాధనలు చేశాడు. అతడి సాధన పరిపక్వం అవుతున్న కొద్దీ అంతకు మునుపు తాను చదివిన గ్రంథాలలోని విషయాలన్నీ సత్యాలుగా అనుభూతికి వస్తూ ఉండేవి. తన ధ్యాన శక్తితో అతడు భౌతిక శరీర పరిధిని దాటి విశ్వసీమలలో సూక్ష్మ శరీర యానాలు చేయడం మొదలుపెట్టాడు.
ఆ క్రమంలోనే అతడికి సుబ్రహ్మణ్య స్వామి నిజరూప దర్శనం ఇచ్చి నిత్య యవ్వనాన్ని మరి మృత్యుంజయత్వాన్ని మా వరాలుగా అనుగ్రహించాడు. వెంటనే అతడు తన గురువు భోగనాథుడిని స్మరించుకోగానే వారు అతని ముందు ప్రత్యక్షమయ్యారు. తన గురువుకు నమస్కరించి, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని అడిగాడు. దానికి గురువు, నాయనా, నీకు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం లభించింది, కానీ ఇది చాలదు. నువ్వు నాకు అనేకానేక జన్మలుగా తెలుసు కనుక జన్మాంతర సంస్కారాన్ని కలిగి ఉన్న నువ్వు ఇంకా సిద్ధస్థితిని పొందాలి. అందుకే నీకు ఈ మానవ జన్మ వచ్చింది కనుక నువ్వు కుర్తాళం వెళ్ళు. అక్కడ అగస్త్య మహర్షిని గురించి ధ్యానిస్తూ వారి దర్శనం అయ్యేంత వరకు నీ తపస్సును కొనసాగించు. వారే నీకు సిద్ధత్వాన్ని ప్రసాదిస్తారు అని ఆశీర్వదించి పంపారు. అలా గురువాక్యం ప్రకారం శ్రీలంక నుంచి మళ్లీ కాలినడకన బయలుదేరిన నాగరాజు తమిళనాడు రాష్ట్రం తిరునల్వేలి జిల్లాలో ఉన్న కుర్తాళం గ్రామానికి చేరుకున్నాడు. జగన్మాత యొక్క 64 శక్తి క్షేత్రాలలో ఒకటైన ఆ క్షేత్రంలో నిరాహారిగా కేవలం కొంచెం నీళ్లు మాత్రమే త్రాగుతూ 40 రోజుల పాటు గాఢ ధ్యానం చేశాడు. 41వ రోజుకి చిక్కి శల్యమైన అతని శరీరం పూర్తిగా పట్టు కోల్పోయి పడిపోయింది. ఇంతలో దివ్య కాంతితో కూడిన అగస్త్య మహాముని అతనికి దర్శనం ఇచ్చి వశీయోగం అనే అద్భుతమైన ప్రాణాయామ ప్రక్రియను అతనికి ఉపదేశించాడు. ఆ ప్రక్రియను సాధన చేసిన నాగరాజులోని అంతర్గత శక్తులన్నీ జాగృతమయ్యి అతడు యోగ సిద్ధత్వాన్ని పొందాడు. అగస్త్య మహాముని అతనిని ఆశీర్వదిస్తూ, నాయన, యోగ సిద్ధిని పొందిన నువ్వు ఇప్పుడు హిమాలయ శ్రేణులలో ఉన్న బదిరీనాథ్ క్షేత్రానికి వెళ్ళి అక్కడ Kriya yoga సాధన చేసి మహోన్నత స్థితిని పొందు అని ఆశీర్వదించారు. దివ్య యోగ కాంతితో వెలిగిపోతోన్న నాగరాజు హిమాలయ శ్రేణులలోని టిబెట్కు దక్షిణ భాగంలో 1243 అడుగుల ఎత్తు మీద ఉన్న బదరీనాథ్ క్షేత్రానికి చేరుకున్నారు. అక్కడ 18 నెలల పాటు తీవ్రతర Kriya yoga సాధన చేసి సౌరభ సమాధి అనే గొప్ప యోగ స్థితిని పొందాడు. భగవంతుడి అనుగ్రహంతో కూడిన ఆ సౌరభ సమాధి స్థితి వల్ల అతడి దేహమంతా బంగారు రంగు కాంతితో నిండిపోయింది. అలా దివ్య కాంతితో నిండిపోయిన బాబాజీ అప్పటి నుంచి ఇప్పటి వరకు తమ క్రియాశక్తి శరీరంతో చిరంజీవిగా వెలుగుతూ మహావతార్ బాబాజీగా ఎంతో మంది మహనీయులకు దర్శనమిచ్చారు.
ఈ క్రమంలోనే వారు క్రీస్తు శకం 700 శతాబ్దంలో హిమాలయ శ్రేణులలో జగద్గురువు Adi Sankaracharya ఉల వారికి దర్శనమిచ్చి వారికి Kriya yoga సాధనలో దీక్ష ఇచ్చారు. ఆ సందర్భంలో ఆది శంకరుల వారు బాబాజీని సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపంగా వర్ణించారు. 1868లో లాహిరి మహాశయులకు Kriya yoga దీక్షను అందించి శ్రీ బాబాజీని 3 సార్లు దర్శించుకున్న లాహిరి గారి శిష్యులు శ్రీ యుక్తేశ్వర్ గిరి గారు ఆ అనుభవాలతో the holy science అన్న గ్రంథాన్ని రచించారు. ఈ విషయాలన్నీ నవీన ఆధ్యాత్మిక గురువు శ్రీ యోగానంద పరమహంస గారు అందించిన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక యోగి ఆత్మకథ గ్రంథం ద్వారా లోకానికి వెల్లువ అయ్యాయి. అటు తరువాత 1940లో శ్రీ బాబాజీ పూర్వ జన్మ సంస్కారాన్ని కలిగి ఉన్న గొప్ప వ్యాపారవేత్తలు అయిన శ్రీ విటి నీలకంఠన్ గారికి మరి ఎస్ఏఏ రామయ్య గారికి దర్శనం ఇచ్చి వారికి Kriya yoga కుండలిని దీక్షను ఇచ్చారు. వారి ద్వారానే ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా Kriya yoga సత్సంగాలు స్థాపించబడి Kriya yoga సాధకులు జాతి, మత, కుల, లింగ విచక్షణలు లేకుండా అందరికీ అందించబడుతున్నాయి. ఇలా యుగాంతరాలలో మరుగున పడిపోయిన ఈ Kriya yoga న్ని మళ్లీ పునరుద్ధరించి తన శిష్యుల ద్వారా ఆధునిక యుగానికి అందించిన మహోన్నత సద్గురుమూర్తి శ్రీ Mahavathar Babaji గారు. అందరిలాగే ఈ భూమి మీద జన్మించి సహజ మరణానికి అతీతమైన చిరంజీవ తత్వాన్ని పొందిన ఈ మహాయోగీశ్వరులు తమ క్రియాశక్తి దేహంతో ఎప్పటికీ సశరీరంగా హిమగిరులలో సంచరిస్తున్నారు. ప్రముఖ చలనచిత్ర నటులు రజనీకాంత్ గారు హిమాలయాలలో ఉన్న అత్యంత శక్తివంతమైన బాబాజీ గుహను సందర్శిస్తూ అక్కడ విశేషంగా ధ్యానం చేసుకుంటూ ఉంటారు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ వారు నిర్వహించిన అనేక హిమాలయ ధ్యాన యాత్రలలో పాల్గొన్న ఎంతో మంది పిరమిడ్ మాస్టర్స్ బాబాజీ గుహలో ధ్యానం చేసుకుని అద్భుతమైన అనుభవాలను పొందారు. జయ హో శ్రీ Mahavathar Babaji గారు. జయ జయ హో శ్రీ శ్రీ Mahavathar Babaji గారు.